తిరుమలలో శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా మలయప్ప స్వామి మోహిని అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ముగ్ధ మనోహర మోహినికి ఆ వెన్నంటే వెన్న దొంగ కృష్ణుడు తిరుమాడ వీధుల్లో విహరిస్తున్నారు. క్షీరసాగర మదనంలో మోహినిగా స్వామివారు ఉద్భవించారు. అసురులను మాయ చేసి సురులకు అమృతం పంచినట్లు పురాణ గాథ. ప్రపంచమంతా మాయ విలాసమని తన భక్తులు కానివారు మాయాధీనులు కాక తప్పదంటూ స్వామివారు బోధించారు. స్వామివారి వైభోగాన్ని కనులారా వీక్షిస్తున్నారు. మాడవీధుల్లో భక్తజన బృందాలు చెక్క భజనలు, మంగళ వాయిద్యాల నడుమ కోలాటాలతో స్వామివారిని కీర్తిస్తున్నారు. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించి స్వామివారిని దర్శించుకుంటున్నారు. గోవిందనామ స్మరణతో సప్తగిరులు మార్మోగుతున్నాయి. భక్తులతో తిరుమల కిటకిటలాడుతుంది. వార్షిక బ్రహ్మోత్సవాలు కీలక ఘట్టమైన శ్రీవారి గరుడ సేవ రాత్రి 11:30 గంటలకు కొనసాగుతుంది. గరుడ వాహనంపై భక్తులకు మలయప్ప స్వామి భక్తులకు దర్శన భాగ్యాన్ని ఇవ్వనున్నారు. దాదాపు 3.5 లక్షల మంది భక్తులు గరుడ సేవలో పాల్గొంటారని టీటీడీ అంచనా వేస్తుంది. 5,000 మంది పోలీసులతో భద్రత ఏర్పాట్లు చేశారు. ఘాట్ రోడ్లో బైకులు, ట్యాక్సీలపై ఆంక్షలు విధించారు. 28 భారీ స్క్రీన్లు ఏర్పాటు చేశారు.